హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధ. ఎలా ఉన్నారండి? బాగున్నారా? డిస్టర్బెన్స్ జరుగుతుంది మా ఇంటి దగ్గరలో, అందుకని చెప్పేసి అని వీడియో చేయలేకపోయాను. లేటుగా అప్లోడ్ చేస్తున్నాను, ఓకేనా? మీ పర్సన్ మీ లైఫ్లోకి ఎందుకు రాలేకపోతున్నారు? తన సిచ్యువేషన్ అక్కడ ఎలా ఉంది? మీకు చెప్పాలనుకుంటున్నాను. లవ్ వీడియోస్ చేస్తేనే చూస్తారు, కెరియర్ వీటి గురించి చేస్తే సరిగ్గా చూడరు, వ్యూస్ రావు. అందుకే లవ్ వీడియోస్ చేస్తాను. లవ్ వీడియోస్ చేస్తేనే లవ్ రీడింగే ఇస్తానని కాదు. మీ కెరియర్, మీ హెల్త్, మీ జాబ్, మీ మ్యారేజ్, ఏ వాటెవర్ ఏదని దేనికోసమైనా నేను రీడింగ్ చేస్తాను, ఓకేనా? శ్రీమాత్రే నమః. చూస్తున్న మా వ్యూవర్స్ లైఫ్లోకి వాళ్ళ పర్సన్ ఎందుకు రాలేకపోతున్నారు? జలుబు చేసింది, కోల్డ్, హెడేక్, ఎందుకు రాలేకపోతున్నారు? వాళ్ళ సిచ్యువేషన్ ఏంటి? వాళ్ళ మనసులో అసలు ఏం జరుగుతుంది? వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు? శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. చూస్తున్న మా వ్యూవర్స్ ఒక పర్సన్ వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు? వాళ్ళ వాళ్ళు ఎందుకు రాలేకపోతున్నారు? మా మా వ్యూవర్స్ యొక్క లైఫ్లోకి ఎందుకు రాలేకపోతున్నారు? వాళ్ళు ఎందుకు ఒక స్టెప్ తీసుకోలేకపోతున్నారు? చెప్పండి, చెప్పండి అమ్మా వారాహి తల్లి. కేసెస్ అవుతున్నాయి, జాగ్రత్తగా ఉండండి, ఓకేనా? కరోనా కేసెస్ చాలా అవుతున్నాయి సిటీలో. శ్రీమాత్రే నమః. చూస్తున్న మా వ్యూవర్స్ ఒక్క పర్సన్ వీళ్ళ లైఫ్లోకి ఎందుకు రాలేకపోతున్నారు? సారీ, చూస్తున్న మా వ్యూవర్స్ ఒక్క పర్సన్ వీళ్ళ లైఫ్లోకి ఎందుకు రాలేకపోతున్నారు?
సారు వీళ్ళ లైఫ్లోకి ఎందుకు రాలేకపోతున్నారు? జస్టిస్, the devil story చాలా వచ్చేసేసింది. ఈ పర్సన్ ఎందుకు రాలేకపోతున్నారు? I hope మీకు కనిపిస్తుందా? ఓకే, అన్ఎక్స్పెక్టెడ్గా మీ లవ్ కెరియర్ విషయంలో, మీ లవ్ విషయంలో మీ ఇద్దరి మధ్య టవర్ సిచ్యువేషన్ జరిగింది. The devil. కొంతమంది వైఫ్ అండ్ హస్బెండ్ చూస్తున్నారు. ఉన్న పలంగా మీ రిలేషన్ దెబ్బతినిపోయింది, ఉన్న పలంగా మీరు దూరం అయిపోయారు. మీ ఇద్దరి మధ్య నో కాంటాక్ట్, లెస్ కాంటాక్ట్ కూడా కాదు, నో కాంటాక్ట్, చాలా దూరంగా, ఇప్పటికీ చాలా దూరం అయిపోయారు. ఒకరు ఒకరు గురించి ఒకరు బ్యాడ్గా ఒకరి మీద ఒకరు నిందలేసేసుకున్నారు. మీ పరువు నష్టం అయి ఉండొచ్చు కొందరి లైఫ్లో, చాలామంది ఇన్వాల్వ్ అయి ఉండొచ్చు, గొడవలు అయి ఉండొచ్చు, కేసెస్ అయి ఉండొచ్చు, పో కోర్టు కే పోలీస్ కేసు అయి ఉండొచ్చు. ఇలా కొందరి లైఫ్లో అయితే జరిగిందండి. నువ్వు ఇలా, నేను ఇలా, మీ ఇద్దరి మధ్యలో థర్డ్ పర్సన్ రా, మీ రిలేషన్లో థర్డ్ పర్సన్ అయి ఉండొచ్చు, అయ్యి మీరు చాలా పెద్దగా భారీ ఎత్తున పరువు నష్టం జరిగేసేసి కేసు అయ్యి మీరు ఆ విషయంలో మీరు న్యాయం కోసం వెయిట్ చేస్తున్నట్టుగా ఉన్నారు. The devil justice కావాలనుకుంటున్నారు చూస్తున్న మా వ్యూవర్స్ కానీ వాళ్ళ పర్సన్ కానీ. ఓకేనా? జలుబైందండి, కొంచెం అర్థం చేసుకోండి. అలాంటి సిచ్యువేషన్లో మీ రిలేషన్ జరిగిందేదో జరిగిపోయింది, మళ్ళీ మీ లైఫ్లోకి మీ పర్సన్ రావాలనుకుంటున్నారు, గ్రో చేయాలనుకుంటున్నారు, ఆ రిలేషన్ నిలబెట్టుకోవాలనుకుంటున్నారు, వెయిట్ చేస్తున్నారు. ఓకేనా?
కొంతమంది మూవ్ ఆన్ అయిపోయారు, వెళ్ళిపోయారు. చూస్తున్న మా వ్యూవర్స్ ఆ బాధ భరించలేక, ఆ పెయిన్ భరించలేక, మీ పర్సన్ వేరే వాళ్ళతో ఇంటిమస్ అయ్యి మిమ్మల్ని కాదనుకొని వేరే వాళ్ళ జీవితంలోకి వెళ్ళిపోయి ఆ ఆ పెయిన్ తట్టుకోలేక, ఆ బాధ తట్టుకోలేక ఆల్రెడీ కొంతమంది మూవ్ ఆన్ అయిపోయారు. మరి కొంతమందికి ఆ పర్సన్ మ్యారీడ్ అయిన పర్సన్, మీకు పెళ్ళి కాకపోవచ్చు, ఆ పర్సన్కి పెళ్ళి అయి ఉండొచ్చు. మీతో కొద్ది రోజులు చాలా క్లోజ్గా, ఫిజికల్గా దగ్గరయ్యి, మెంటల్గా దగ్గరయ్యి, అన్ని విధాలుగా మీతో బాగుండి, మీకు వాళ్ళకి సంబంధం లేదనుకొని మిమ్మల్ని వదిలేసేసి వాళ్ళ ఫ్యామిలీని చూస్ చేసుకొని వెళ్ళిపోయారు కొంతమంది. కొంతమంది కొంతమంది చూస్తున్న మా వ్యూవర్స్ సింగిల్ ఓరియంట్ పర్సన్ అయి ఉండొచ్చు. వాళ్ళ మీ పర్సన్ లైఫ్లో ఒక అథారిటీ ఫిగరు, ఒక మదరు, వాళ్ళ సిస్టరు, వైఫ్, ఎవరైనా సరే ఒక పర్సన్ ఉన్నారు. ఆ పర్సన్ ఎలా చెప్తే అలా వినే పర్సన్ మీ పర్సన్. ఓకేనా? వాళ్ళు ఏది చెప్పినా సరే వాళ్ళకి భయపడతారు, వాళ్ళకి భయపడతారు. వాళ్ళు ఎంత చెప్తే అంతే వింటారు. వీళ్ళు నిర్ణయాలు తీసుకోరు. మీ పర్సన్స్ చూస్తున్న మా యువర్స్ ఒక పర్సన్ వాళ్ళు నిర్ణయాలు తీసుకోరు. కర్ర ఎరగదు, పాము జావదు. మీ బాధ మీదే, వాళ్ళ బాధ వాళ్ళే వాళ్ళదే. అలాంటి వాళ్ళు ఎందుకు వస్తారు లైఫ్లోకి? ఎందుకు దగ్గర అవుతారు? ఎందుకు బాధ పెడతారు? వాళ్ళ దారి వాళ్ళు ఎందుకు చూసుకుంటారు? ఏందో చెప్పాను కదా, కొంతమందికి మ్యారేజ్ అయిన పర్సన్తో మీరు డీల్ చేస్తుంటే ఆ పర్సన్ వెళ్ళిపోయారు, మిమ్మల్ని మీకు చాలా దగ్గర అయ్యి మీ ఎమోషన్స్ ఇక అర్థం చేసుకోండి, మీతో అన్ని అవసరాలు అన్ని విధాలుగా అయిపోయిన తర్వాత తన దారి తను చూసేసుకొని ఫ్యామిలీతో కొంతమంది చక్కగా హాయిగా ఎంజాయ్ చేస్తున్నారు. బయట డిస్టర్బెన్స్ వస్తున్నాయండి, నేను ఏం చేయలేను, ఎంజాయ్ చేస్తున్నారు. ఓకేనా? మీకు క్లారిటీ ఎక్కువ, మీకు క్లారిటీ, మీరు ఒక మంచి మదర్ నేచర్ మీకు ఇవ్వడమే తెలుసు. ఇంకా కొంతమంది చూస్తున్న మా వ్యూవర్స్ ఇంత జరిగినా కూడా మీ పర్సన్ రెడ్ హ్యాండ్గా మీకు దొరికినా కూడా, వేరే వాళ్ళతో ఇంటిమసీగా ఉన్నా కూడా, వేరే వాళ్ళతో రిలేషన్లు ఉన్నారని తెలుసు కూడా ఆ పర్సన్ కోసమే వెయిట్ చేస్తున్నారు కొంతమంది. చూస్తున్న మా వ్యూవర్స్ ఆ పర్సనే కావాలనుకుంటున్నారు. ఏం చేసినా సరే ఆ పర్సన్ నా పర్సన్ నాకు రావాలి అని అనుకుంటున్నారు కొంతమంది. మీకు క్లారిటీ ఉంది, మీకు క్లారిటీ ఉంది, అన్నీ తెలుసు, కానీ తన జ్ఞాపకాలు మీరు మర్చిపోలేకపోతున్నారు, వెయిట్ చేస్తున్నారు. కొంతమంది మూవ్ ఆన్ అయిపోయి ప్రశాంతంగా గతానికి బాయ్ బాయ్ గుడ్ బై చెప్పేసేసి మీ ఫ్రెండ్స్తో సెలబ్రేషన్ చేసుకుంటున్నారు. మీ పర్ కొంచెం చూస్తున్న మీ మా మా యువర్స్ ఒక పర్సన్ కూడా మీకు బాయ్ బాయ్ చెప్పేసి ఫ్రెండ్స్తో హాయిగా ఎంజాయ్ చేస్తున్నారు.
ఒక ఒక ట్వంటీ పర్సెంట్ మటుకే మళ్ళీ మీ లైఫ్లో వెళ్ళిపోయిన పర్సన్, ఆ పర్సన్ మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. ఎస్, మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. ఆ పర్సన్ ఎంత తన ఫ్యామిలీతో హ్యాపీగా ఉన్నా, తన ఫ్యామిలీ గురించి ఆలోచించినా, వాళ్ళ లైఫ్లో ఎంత భయపట్టించే ఆడవాళ్ళు ఉన్నా, మగవాళ్ళు ఉన్నా, ఫాదర్ ఫాదర్ ఫిగర్ ఉన్నా, బ్రదర్ ఫిగర్ ఉన్నా, మమ్మీ ఫిగర్ ఉన్నా, వైఫ్ ఫిగర్ ఉన్నా, వాటెవర్ ఎవరున్నా కూడా వాళ్ళని లెక్క చేయకుండా ఒక స్టెప్ ముందుకు రావాలని ఆలోచిస్తున్నారు. కొంతమందికే, అందరికీ కాదు, కొంతమందికి. ప్యాషనెట్గా న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. ప్యాషనెట్గా మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. డ్యామ్ షూర్ ఒక ట్వంటీ పర్సెంట్కి అయితే ఖచ్చితంగా రీయూనియన్ అయితే జరుగుతుంది పక్కా. ఆలోచిస్తున్నారు. ఆ ఆచరణలో పెట్టేసరికి ఎన్ని సంవత్సరాలు అవుద్దో, కానీ రీయూనియన్ అయితే కొంతమందికి అయితే జరుగుతుంది. ఒక ట్వంటీ పర్సెంటే, అందరికీ కాదు. కొంతమంది ఆల్రెడీ మూవ్ ఆన్ అయిపోయారు, వాళ్ళ ఫ్యామిలీతో ఎంజాయ్ చేస్తున్నారు, వాళ్ళ ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేస్తున్నారు, అది జరిగింది అని మర్చిపోయారు, ప్రశాంతంగా ఉన్నారు. మీరు ఏడ్చుకుంటూ బాధపడుకుంటూ ఇప్పుడు వస్తాడు, అప్పుడు వస్తుంది, రేపు వస్తుంది, మాపు వస్తుంది, కాల్ చేస్తుంది, మెసేజ్ చేస్తుంది, వస్తాడు రాడు, ఇలా మీ భ్రమలో మీరున్నారు. ఎంపరర్ తెలుసు కదండి మీకు ఎంపరర్ అంటే మొండి, స్వార్థం, క్లారిటీ ఉండదు, అన్నీ కరెక్ట్ రైటు రాంగ్ అని అన్నీ తెలుసు. ఎదుటి వాళ్ళకి ఈజీగా సలహాలు చెప్పేస్తారు. వాళ్ళ విషయానికి వచ్చేసేస్తే ఎలాంటి నిర్ణయం తీసుకోరు. ఈ డెక్లో నుంచి రెండు మూడు కార్డ్స్ తీస్తారు. శ్రీమాత్రే నమః. ఇంకా ఏం ఆలోచిస్తున్నారు? ఏ నిర్ణయం తీసుకున్నాడు? ఏ స్టెప్ తీసుకోబోతున్నాడు? మహానుభావురాలు, మహానుభావులు ముందుకు వస్తారా? ఉన్న చోట అలాగే ఆగిపోతారా? ఇంకా భయపడుతూ భయపడుతూ అలాగే ఉంటారా? చూద్దాం. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. Magician, two swords, the world, High priestess ఇక్కడెక్కడో వచ్చింది. హై ప్రిస్టెస్ అన్ని వీడియోలేనా అనుకుంటా. The sun, very good. Ten of cups, three of pentacles, the wheel, ten of wands. చెప్పాను కదా, ఫ్యామిలీ చూస్ చేసుకునే వెళ్ళిపోయారు మీరు. ఫ్యామిలీ పర్సన్తో మీరు డీల్ చేస్తున్నారు. మీకు మ్యారేజ్ అయి ఉండొచ్చు, లేదంటే మీ పర్సన్కు మ్యారేజ్ అయి ఉండొచ్చు. ఆ పర్సన్తో డీల్ చేస్తుంటే ఆ పర్సన్ మిమ్మల్ని కాదనుకొని తన వైఫ్ తన హస్బెండే ముఖ్యం అనుకొని సారీ మిమ్మల్ని కాదనుకొని వెళ్ళిపోయారు. The world, okay, the world. అప్పుడు వాళ్ళకి ఫేవర్గా ఉంది టైము, ఇప్పుడు మీకు ఫేవర్గా మారబోతుంది. గ్రాటిట్యూడ్ చెప్పుకోండి, thank you Varahi అమ్మ అని చెప్పేసి కింద అఫర్మేషన్ రాయండి, ఓకేనా? ఒక మెజిషియన్లో ఆలోచిస్తున్నారు, ఒక స్టెప్ తీసుకోవాలని. ఒక ట్వంటీ పర్సెంట్ మెంబర్స్కేనండి ఇది చూస్తున్న మా వ్యూవర్స్కి కొద్ది మందికే ఈ ఎనర్జీస్ అందుతాయి, అందరికీ కాదు. The magician రాత్రి పగళ్ళు ట్వంటీ ఫోర్ అవర్స్ మీ గురించి ఆలోచిస్తున్నారు, మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు, మిమ్మల్ని వాళ్ళ లైఫ్లో ఉన్నట్టుగా ఊహించేసుకుంటున్నారు, ఒక మెజిషియన్లా ఆలోచిస్తున్నారు. వాళ్ళు క్రాస్ రోడ్లో ఉన్నారు. ఇలాంటి వాళ్ళు క్రాస్ రోడ్లోనే ఉంటారు, క్రాస్ రోడ్లో ఉన్నారు. రెండు ఆప్షన్స్ వాళ్ళకి, మీరా తన ఫ్యామిలీయా, మీరా తన ఫ్యామిలీయా, ఏంటి వాటెవర్. కొంతమంది చూస్తున్న మా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్ హై ప్రిస్టెస్ దేవుణ్ణి గట్టిగా ప్రేయర్ చేస్తున్నారు మీకోసం. అక్కడ వీలు, ఇక్కడ వరల్డ్. అప్పుడు వాళ్ళ టైము, ఇప్పుడు మీ టైం, ఓకేనా? గ్రాటిట్యూడ్ వారాహి అమ్మ అని చెప్పేసి అనుకోండి. The sun, the sun. మొత్తానికి చూస్తున్న మా వ్యూవర్స్కి కొద్ది మందికే కంప్లీట్గా హీల్ అయిపోయి, ఆమె వస్తేంది రాకపోతుంది, వాడు వస్తేంది రాకపోతుంది, నా లైఫ్లో నేను ముందుకెళ్ళిపోతాను అని చెప్పేసి అని న్యూట్రల్గా ప్రశాంతంగా పాజిటివ్గా మీ లైఫ్లో మీరు ఎవరు ముందుకెళ్తున్నారో వాళ్ళ పర్సన్ చాలా పాజిటివ్గా ఆలోచించి మీ లైఫ్లోకి అయితే వస్తారు. మీ పర్సన్ ఒక మెజిషియన్లో ఏం ఆలోచిస్తున్నారు, ఎలాంటి ఎందుకు రాలేకపోతున్నారు అని అంటే వాళ్ళ జీవితంలో ఒక భయపెట్టించే ఒక ఫిగర్ ఉన్నారు, ఆ ఫిగర్కి భయపడుతున్నారు, సొసైటీకి భయపడుతున్నారు, ఫ్యామిలీ ఎక్కడ చిందరవందర అయిపోతుందని పెళ్ళైన వాళ్ళు మాత్రం డీల్ చేస్తుంటే వాళ్ళ ఫ్యామిలీ ఇంపార్టెంట్ అనుకుని మీ లైఫ్లోకి రాలేకపోతున్నారు. లేదు మీ ఇద్దరికి మ్యారేజ్ అయ్యి ఉంటే ఎక్కడ ఫ్యామిలీలో తెలిసిపోతుందో, ఎక్కడ ఏమైపోతుందో అని చెప్పేసి కొందరు అనుకుంటున్నారు. ఒక్క సినారియో ఎవరు ఎక్కడ పోయినా పర్లేదు, నా పర్సన్ నా లైఫ్లోకి ఎట్టి పరిస్థితులలో రావాలి కావాలి అనుకోని మాత్రం ఒక్కరు ధైర్యం చేస్తున్నారు. ఒక్క సినారియోస్ వాళ్ళే ధైర్యం చేస్తున్నారు. ఇది మొత్తం మ్యారేజ్ అయిన వాళ్ళ గురించే వచ్చేసేసింది. ఎక్కువ మ్యారేజ్ అయ్యి వేరే వాళ్ళతో డీల్ చేస్తున్న వాళ్ళ గురించి ఇది ఎక్స్ట్రా మ్యారేజ్ లైఫ్ అండి, వాళ్ళదే వచ్చేసేసింది. కొంతమంది మీతో వాళ్ళతో ఇద్దరు సమానంగా ఇద్దరు నా లైఫ్లో ఉండాలని మాత్రం అనుకొని ఒక్కరే ధైర్యం చేసి ముందుకు రావాలనుకుంటున్నారు. ఎందుకు రాలేకపోతున్నారంటే ఫ్యామిలీ కోసం, వాళ్ళ లైఫ్లో ఉన్న వాళ్ళని చూసి భయపడి, సొసైటీ కోసం ఇలా ఆలోచించి మీ లైఫ్లోకి రాలేకపోతున్నారు. బట్ వస్తారు, కొంతమందికే రెజనెట్ అవుతుంది. ఓకేనా? ఏం చేసిన అడుగుదాం. శ్రీమాత్రే నమః. అమ్మ వారాహి అమ్మ చెప్తల్లి, ధైర్యం చేసి సాహసం చేయరా డింబాకా అని చెప్పేసి అని ఎవరు రాబోతున్నారు? ఎవరు రాబోతున్నారంటే అది మనకు తెలీదు, అది రీడింగ్లోనే తెలుస్తుంది. Your ready. కొంతమంది రెడీగా ఉండండి. ఇంప్రూవింగ్ హెల్త్, ఏడ్చి ఏడ్చి బాధపడి బాధపడి కొంతమంది హెల్త్ని కూడా పాడు చేసుకున్నారు. It is up to you. క్షమించండి. Success. Listen to your intuition if you believe me. మీరు నమ్మండి, మీ ఇంట్యూషన్ మీకు నిజమే చెప్తుంది. వాళ్ళు కరెక్టా కాదా అని చెప్పేస్తానని. ఫర్గివ్నెస్, క్షమించండి. వాళ్ళు వస్తారు మీ లైఫ్లోకి. ఎవరు వస్తారు ఏంటంటే మనం చెప్పలేము. ఎవరు లైఫ్లోకి వస్తారో అంటే అది మన రీడింగ్లోనే మనకు అర్థమవుతుంది కాబట్టి మనకు తెలియదు కదా. ఇక్కడ రాశుల పరంగా వచ్చేసేసి వన్ సెకండ్, కొంచెం లాంగ్గా లెంత్గా వీడియో చేద్దాం అనుకుంటే ఈ డిస్టర్బెన్స్, ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ నడుస్తుంది, దానివల్ల చేయలేకపోతున్నాను. వృషభం, కన్యా, మకర రాశులు, కర్కాటక, మీన, వృశ్చిక రాశి, మేష, సింహ, ధను రాశులు, కుంభం, మిథున, తులారాశులు. ఇక్కడ మాత్రం ఎక్కువ స్వాట్స్ కనపడుతుంది, వ్యాన్స్ కనపడుతుంది. అన్ని రాశులు వచ్చేసాయండి, అన్ని రాశులు వచ్చేసాయి. A letter, R letter, B letter, Q letter, P letter, S letter, T letter, K letter, K letter, S, T, K ఈ లెటర్స్ కనపడుతున్నాయి మీకు. Seven number, six number, nine number, one number, one number, one number, three number, one number, one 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 ఎక్కువ కనిపిస్తుంది, చూసుకోండి. వన్ వన్ ఎక్కువ కనపడుతుంది, సిక్స్ లెటర్ కనపడుతుంది, నైన్ నెంబర్ కనపడుతుంది, టెన్ నెంబర్ కనపడుతుంది. ఈ ఈ నెంబర్స్ మీరు మీట్ అయిన నెంబర్ అయి ఉండొచ్చు, మీ డేట్ ఆఫ్ బర్త్డే అయి ఉండొచ్చు, మీ పర్సన్ డేట్ ఆఫ్ బర్త్డే అయి ఉండొచ్చు, మీకు నచ్చిన డేట్ అయి ఉండొచ్చు, మంత్ అయి ఉండొచ్చు. ఓకేనా? ఓకే అండి, ఇదండి నా రీడింగ్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. నేను చేస్తున్న వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీకు పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. పర్సనల్ రీడింగ్ అందించబడితే సింగిల్ క్వశ్చన్ కూడా ఆన్సర్ ఇస్తాను. ఎనీవే చూస్తున్నారు, ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. కింద కామెంట్ బాక్స్లో నాకు కొంచెం కామెంట్ చేయండి, ఓకేనా? ఎప్పుడు ఎల్లవేళలా వారాహి అమ్మ కృపా కటాక్షము మీ పైన ఉంటుంది. ఎనీవే నా దగ్గర రీడింగ్ తీసుకున్న ప్రతి ఒక్కరికి వాళ్ళ లైఫ్లో ఆ తల్లి చూపిస్తున్న మెరాకిల్స్, వాళ్ళని ముందుకు నడిపిస్తున్న తీరు నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఫస్ట్ వాళ్ళు హీల్ అవుతున్నారు, వాళ్ళకు క్లారిటీ వస్తుంది, ఏం చేయాలా ఫర్దర్గా అన్న ఆలోచన వస్తుంది. అందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఓకేనా? మీ అందరికీ మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. కరోనా కేసెస్ అవుతున్నాయి, స్టార్ట్ అవుతున్నాయి అంటే జాగ్రత్తగా ఉండండి. మాస్క్, శానిటైజర్, వాటెవర్ మీకు అన్నీ తెలిసిందే కదా, చూసుకోండి, జాగ్రత్తగా ఉండండి. ఓకేనా? Thank you, bye.